మనం ఈ వర్షాకాలం వచ్చిందంటే మాకు ఉండటానికి కూడా ఇబ్బందికరంగానే ఉంది. మాకు కాకపోతే ఏంటంటే ఈ మోరీ బట్టి నిండు చూస్తుంటే మొత్తం రోడ్డు మొత్తం తోటి ఇళ్ళల్లో కూడా నీళ్ళు వస్తున్నాయి. మాకు ఆ రోడ్డు చేయబట్టి బాగా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ ఒకటి శిలాఫలకం అన్నది ఒకటి ఉన్నది, అది అడ్డం చేయబట్టి ప్రాబ్లం బాగా అవుతుంది.
ఏడుంది శిలాఫలకం?
అక్కడ మూల బోరు బోరు మీద ఉంది, అది అడ్డం ఉన్నది, దాంతో బాగా ఇబ్బంది అవుతుంది.
ముందట వాటరు వా
వాటరు అది పైకి పోయానే ఇటు వస్తున్నాయి నీళ్ళు.
శిలాఫలకం చేయబట్టి వాటర్ బయటకు వస్తుంది.
ఆ శిలాఫలకం చేయబట్టి రోడ్డు మీకు పోయే నీళ్ళు అన్నీ మా ఇటు ఇటు వస్తున్నాయి నీళ్ళు, దాంతో ప్రాబ్లం. మళ్ళీ ఇంకోటి కలవాటు కింద జామ్ బాగా అయింది. ఆ కలవాటు ఇంతవరకు తీసిన వాళ్ళు కూడా లేరు, దాన్ని పట్టించుకునే మహాత్ముడు కూడా లేరు.
అంతేనా?
ఆ దాని నీళ్ళు పోక పైకి వస్తున్నాయి. దాని గురించి వీటికి రెండు మూడు సార్లు అప్లికేషన్ పెట్టాను, కానీ స్పందించిన వాళ్ళు లేరు. మొన్న కూడా ఫోటో తీసి అని పెట్టారు.
ఓకే.
ఇక వర్షాకాలం ఏమో కానీ మట్టి మోరు నిండితేనే వస్తాయి మాకు. ఇక వర్షాకాలం అయితే ఇక మీ ఇల్లు ఖాళీ చేసిపోవాలి, అది ప్రాబ్లం మాకు. ఇక్కడ పోయే వాళ్ళకు కూడా ఇబ్బంది. ఇద్దరు ముగ్గురు అడ్డం పడ్డారు
ఏంది వీళ్ళ వీళ్ళ ఇంట్లో ఆల్రెడీ వచ్చినాయి వాటర్ ఇగో ఆల్రెడీ.
కాదా, ఇద్దరు ముగ్గురు అడ్డం పడ్డారు కూడా ఆ బుర్ర చేయబట్టి.
అవు ఇప్పుడు చూసాము ఇంతమంది.
ఇది ప్రాబ్లము. నేను పట్టించుకున్న మహాత్ముడు లేడు, అడిగే మహాత్ముడు లేడు. ఇది మా ప్రాబ్లం పరిస్థితి.
ఓకే.